ఇక ఈరోజు ఎటువంటి దానాలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి?
ఏకాదశి నాడు ఏవైనా దానం చేయొచ్చు. ఫలము, పుష్పం, పత్రం, తోయం ఏదైనా సరే, ఏది అవకాశం ఉంటే అది ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
చెరుగడలు అలాంటివి కూడా దానం చేయొచ్చు. దీనికి ఏమి మత జాతి విచక్షణ లేదు, ఎవరికైనా ఇవ్వచ్చు. ఆకున్న వాడికి కాస్త అన్నం పెట్టడం. ఇప్పుడు ఏంటంటే మనం ఇవాళ ఎక్కువగా ఫలాలు, పళ్ళు దానం చేస్తే మంచిది. వర్షాకాలం వస్తుంది కాబట్టి గొడుగు దానం చాలా మంచిది, చెప్పుల దానం చాలా మంచిది. అవకాశం ఏది ఉంటే అది చేసుకోవటమే.
ఓకే.
మీరు దేవాలయంలో ఎవరికైనా స్వయం పాకాలు లాంటివి ఇవ్వడము అలాంటివి కూడా మంచిది. సాధారణంగా ఏం చేస్తారంటే ఏకాదశి నాడు ఇట్లాంటి దాన ప్రక్రియలు పెట్టుకోరు, ద్వాదశి నాడు పెట్టుకుంటారు.
ఓ.
రేపు ఉదయం భోజనం చేస్తాం కదా, భోజనం చేస్తాం, ఎవరికైనా భోజనం పెట్టి మనం తింటాం.
ఓకే.
భోజనం పెట్టిన తర్వాత వాళ్లకు వస్త్రాలు ఇవ్వచ్చు. వస్త్రదానం ఒకటి చాలా మంచిది.
ఓ.
మనం ఇంకేవి ఇవ్వదలుచుకుంటే కూరలు, పళ్ళు, తర్వాత ధాన్యాలు, ఏమైనా అవకాశం ఉంటే గోదానము, భూదానము, సువర్ణదానం, రజతదానం, ఏదైనా వెండి పాత్ర, మంచినీళ్ళు తాగే పాత్రలు అలాంటివి కూడా దానం చేయొచ్చు. ఏకాదశి నాడు కంటే ద్వాదశి నాడు మరింత విశేషం.